సార్, మీరు ఇంటర్ చదివేటప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఇబ్బంది పడ్డారని తెలిసింది. అలాంటిది అదే సబ్జెక్ట్లో పిహెచ్డి చేసి గోల్డ్ మెడల్ సాధించారు కదా, సో ఈ సక్సెస్ ఎట్లా సాధ్యమైంది సార్?
మంచి ప్రశ్న అండి. అసలు మనం ఏదైనా పోగొట్టుకున్న చోటనే కదా దొరికించుకోవాల్సింది. ఒక వస్తువు పోగొట్టుకుంటే అక్కడ వెతికితే దొరుకుతుంది, అసలుకే పోగొట్టుకోకుండా వెతికితే దొరకదు. నిజంగా మీరు అన్నట్టు నాకు ఇంటర్మీడియట్లో, అప్పటిదాకా తెలుగు మీడియం చదివాను 10th class దాకా. ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళిన తర్వాత పాఠశాలలో ఉపాధ్యాయులు తీసుకున్నంత కేర్ అక్కడ కనపడలేదు, న్యాచురల్ మనకు తెలుసు కదా. సో అక్కడ కొంచెం నేను ఇబ్బంది పడ్డా. బట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నేను ఇంటర్మీడియట్. డిగ్రీలో అదే ఇంగ్లీష్ మీడియం కొనసాగే క్రమంలో నాకు ఆర్ట్స్ తీసుకోవాలనిపించింది. నేను BiPC intermediate English medium. Arts తీసుకునేసరికి అక్కడ నాకు అందులో ఆ పాలిటిక్స్ అనుకోండి, లేకుంటే ఎకనామిక్స్ టర్మ్స్, టర్మినాలజీ అవి నాకు అర్థం కాలేదు. అర్థం కాక చాలా ఇబ్బంది అనిపించింది. అందరు ఇంగ్లీష్ మీడియంలో గబగబా మాట్లాడుతూ ఉంటే నాకు ఇబ్బంది అనిపించింది. అప్పుడు ఏం చేద్దాం, ఇట్లే వెళితే నేను మంచి స్కూల్ బ్యాక్గ్రౌండు, నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుందని అప్పుడు నేను మా నాన్నగారితో చెప్పాను. నాన్నగారు అసలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, సంస్కృతంలో ఈక్వల్లీ ఎక్స్పర్ట్ రామానుజాచార్యులు, is the best teacher award అండి. సో నాన్నగారిని అడిగితే అప్పుడు నాన్నగారు అంటే ఆయన చాలా స్ట్రిక్ట్గా, అంటే is an excellent teacher, is a great teacher. ఆయన విద్యార్థులు, రాజకీయ నాయకులు చాలా గొప్ప గొప్ప వాళ్ళు, చదువుల్లో దేశ విదేశాల్లో ఉన్నారు. అసలు ఆయన మెథడాలజీ అమేజింగ్. సో నాకు ఆది గురువు వారే. సో నీవు కాలేజా ఇంగ్లీషా డిసైడ్ చేసుకో, నీకు ఇంగ్లీష్ కావాలంటే కాలేజీ వదిలేసి నా దగ్గరికి రాని చాలా ఖరాఖండిగా చెప్పారు. నాకు ఇంగ్లీష్ కావాలని చెప్పేస్తే నన్ను ఒక ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్లో చేరమన్నారు. అయితే అంతకంటే ముందే నాన్నగారు నాకు స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడే నాకేం చేశారంటే 5th క్లాస్లో నా 5th class text book తీసుకొని నేను సర్వేలో ఉన్నప్పుడు అన్ని ఇంగ్లీష్ పదాలు ఆ టెక్స్ట్ బుక్లో ఉండే, ఇప్పుడు ఉదాహరణకు an invaluable invocation అంటే ఎన్ అంటే ఏంది, ఇన్వాల్యుబుల్ అంటే ఏంది, ఇన్వొకేషన్, ఇలా మొత్తం దాదాపు 5000 పదాలు ఒక రిజిస్టర్లో రాసి రెడ్ ఇంక్తో పదము, దాని మీనింగు ఇంగ్లీష్లో రాశారండి. ఇప్పటికి కూడా ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ THE అంటే ఏంది అంటే an article used to denote a person or thing, ఇది దాని మీనింగు. లేదు ఎన్ ఆర్టికల్ ఇంకో మీనింగ్. అలా కాకుండా హస్బెండ్ అంటే మనం అందరం భర్త ఏదో అంటాం కాదు, ఇంగ్లీష్లో ఏంటి అర్థం? Husband male spouse, wife female spouse, to in the direction of, ఇట్లా ప్రతి ఇంగ్లీష్ పదానికి దాని మీనింగు. అలా 5000 పదాలు నాన్నగారు ఒక బుక్లో రాసి నాకు ఒక లెటర్ రాశారు. నేను చాలా భయపడ్డా ఆ లెటర్ చూసి. దాంట్లో నాన్నగారు ఏం రాశారంటే, నన్ను శ్రీనాథ అంటారు, శ్రీనాథ నేను ఇలా బుక్ పంపిస్తున్నా, ఇప్పుడు జూను నువ్వు వచ్చేది సంక్రాంతికి, ఈ 4-5 నెలల్లో నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు సెలవులలో ఈ 5000 పదాలు నేర్చుకుని రా, నీకు 50 రూపాయలు కూడా పంపిస్తున్నా నేను మనీ ఆర్డరు, ఒకవేళ నీవు ఈ 5000 పదాలు నేర్చుకుని రాకపోతే ఏం పర్వాలేదు, వార్డెన్ గారికి ఇవ్వు ఈ డబ్బులు, నువ్వు సెలవుల్లో రాక్కర్లేదు, అక్కడనే ఉంటే వార్డెన్ గారు నీకు అక్కడ భోజనం పెడతారు ఆ డబ్బులతో. అది నాకు తెలియదు, అంటే అట్లా జరగదని నాకు తెలియదు, నేను చాలా అక్కడ భయపడ్డా, నిజమవుతుందేమో ఇది అని. ప్రతిరోజు అందరూ ఆడుకుంటుంటే నేను సర్వేల గ్రౌండ్లో 40 ఎకరాల మా గ్రౌండ్లో ఆ బుక్ తీసుకొని నా ఫ్రెండ్స్ అందరూ ఆడుతుంటే నేను 40 ఎకరాల గ్రౌండ్ చుట్టూ తిరుక్కుంటూ ఆ పొలాల పక్కన తిరుక్కుంటూ ఈ పదాలన్నీ నేర్చుకున్నానండి. నాకు ఇంగ్లీష్ రాదు, గ్రామర్ రాదు, కానీ తరగతిలో మాత్రం మీరు ఏ వర్డ్ అడిగితే ఆ word English to English meaning నేను చెప్తా. ఇప్పుడు టీచర్, నేను లాస్ట్ కూర్చునేవాడిని, టీచర్ ఏదన్నా డౌట్ అడిగితే what is this word అని అడిగితే నాకు గ్రామర్ రాదు కానీ మీనింగ్ ఏంటి అనగానే టక్కున నేను చెప్తా ఉంటుంది దాని మీనింగు. విద్యార్థులు కూడా మా ఫ్రెండ్స్ కూడా ఇట్లా చూసేవాళ్ళు లాస్ట్కి నేను చెప్తాడని. అంటే వాళ్ళు చెప్పరు ఎలాగో, నేను చదివాను కదా, అది ఒక పెద్ద యజ్ఞంలాగా చదివా. సో ఇలా చూసి ఇతను చెప్తాడు, ఇతను చెప్తాడని. అలా 5000 పదాలు దాదాపుగా 5th 6th class లోపలనే వచ్చాయండి. తర్వాత నాన్నని అడిగా, ఏంటో టెన్సెస్ ఉంటాయట కదా నాన్న నాకు చెప్పండి, టీచ్ చేశారు. మళ్ళీ సంక్రాంతి సెలవులకు వెళ్ళినప్పుడు ఏదో యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అని ఏదో చాప్టర్ ఉంటుందట కదా నాన్న చెప్పారు. మళ్ళీ ఇంకొక హాలిడేస్లో వెళ్ళినప్పుడు డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, అట్లా ఫండమెంటల్స్ ఫౌండేషను నాకు నేర్పించారు. బేసిక్ గ్రామరు, వొకాబులరీ, మంచి ఉచ్చారణకు సంబంధించిన అంశాలే భాష. ఇంగ్లీష్ బాగా రావాలంటే గ్రామరు, ఇంత వొకాబులరీ, ఇంత ప్రొనౌన్సియేషన్ విషయాలు, యాక్సెంట్, రిథమ్, ఇంటర్నేషన్ నేర్చుకోవాలి. అవి నాన్నగారు ఒక భయపెట్టే ప్రేరణ, ఒక మంచి ప్రేరణ చేయడం వల్ల వచ్చింది. దానికి తోడు అన్నయ్య కూడా చాలా మంచి సైకాలజిస్టు, మంచి టీచరు. మా ఇంట్లో మా తమ్ముడు పెద్ద స్కాలరు, ఒక మంచి వాతావరణం, అక్కయ్య ఎక్సలెంట్ ఐడియాస్ అండి. వీళ్ళ ఒక బ్యూటిఫుల్ వాతావరణం. ఇప్పుడు ఒక మంచి వాతావరణంలో బిలో యావరేజ్ క్యాండిడేట్ కూడా అవుట్ పర్ఫామ్ చేస్తాడండి. అదే ఒక చెడ్డ వాతావరణం ఉంటే అబో యావరేజ్ క్యాండిడేట్ కూడా he will fall down. So నా అదృష్టవశాత్తు పాఠశాల నుంచి మొదలుకొని నా కుటుంబ నేపథ్యం వరకు చాలా చాలా మంచి చదువుకునే వాతావరణం ఉండింది. పైగా నాన్నగారు చాలా స్పెసిఫిక్, చదువు దగ్గర చదువు, తిను, ఆడుకో, చదువు, తిను, ఆడుకో, పడుకో, ఇట్లా. ఈరోజు కూడా ఈ ఇంటర్వ్యూ జరిగే నాటికి కూడా నా కూతురు, నా అన్నయ్య కూతురు ఇలోమశ్రీ కైవల్య ప్రభ, వీళ్ళిద్దరికీ ఇప్పటికీ నాన్నగారు పాఠాలు చెప్తున్నారు. అంటే ఆయన 87 years ఇప్పటికీ ఆయన పాఠాలు చెబుతున్నారు. అంటే ఆయన అంత ప్రేరణ, హీజ్ my teacher అండి. ఆ తర్వాత నాకు ఇంగ్లీషు అంటే తక్కువ ఏమాత్రం ఇబ్బంది కాలేదు. ఎంఏ ఇంగ్లీష్లో నేను distinction, gold medal. I never looked back. English and foreign language university, MPhil, PhD. అసలు ఇక తర్వాత ఆంగ్ల పత్రికలలో కాలమ్స్ రాశాను. అంటే ఏదైతే భయమైందో, ఏదైతే పోగొట్టుకున్నామో దాన్నే మనం సంపాదించుకోగలగాలి. అది చాలా ప్రేరణాత్మకంగా నాకు మంచి వాతావరణం ఉండటం, గురువులు ఉండటం, లంకా ఆదినారాయణ గారు, ప్రొఫెసర్ వెన్నెలకంటి ప్రకాశం గారు, సుమితారాయ్ మేడము, వీళ్ళందరూ నాకు ఇంగ్లీష్లో చాలా పెద్ద గురువులు. ప్రకాష్ రావు గారు, కృష్ణప్రసాద్ గారు, వీళ్ళంతా మహామహులు అండి, ఎందరో మహానుభావులు. అందరికీ వందనాలు. ఎందుకంటే మనం అనుకుంటాం ఏదో ఉంది కదా, చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా అని. లాస్ట్కి ఏమంటాడు, పడవ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఇక అయిపోయిందా, తెప్ప తగలబెట్టేస్తావా ఏరు దాటగానే, నీ పని అయిపోయింది కదా, ఇక తెప్ప ఎవడికి పనికి వస్తుంది, కాల్ చేస్తే పోలే, నెక్స్ట్ జనరేషన్స్ కావద్దా. కాబట్టి తరువాతి తరాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక పొల్యూషన్ లేని అందమైన, ఆనందకరమైన, స్వర్గతుల్యమైన ప్రపంచాన్ని విశ్వశాంతితో తయారు చేసి తర్వాతి జనరేషన్స్కి మన పిల్లలకి ఇద్దాం. దానికోసం అందరం కలిసిమెలిసి కృషి చేద్దాం. ఈ విషయాన్ని నా పుస్తకానికి సంబంధించి దయచేసి మీ ఫోన్లో ఎన్ని కాంటాక్ట్స్ ఉంటే వాళ్ళకి తెలియజేసి, మీరు చేసే హెల్ప్ అంతే, మీరు తెలియజేయండి మీ కాంటాక్ట్స్కి. అంతకు మించి నేను ఏం కోరను, అదే పెద్ద నాకు చేసేటటువంటి హెల్ప్ మీరు.